ఓం శాంతి. అందరికీ స్నేహితుల దినోత్సవం యొక్క శుభాకాంక్షలు. స్నేహం అంటేనే అర్థం చేసుకోవడం, సహకారం, ఉపకారం, ఇది స్నేహం యొక్క లక్ష్యం. అటువంటి స్నేహాన్ని ఏ కుటుంబంలో ఉంటుందో, ఏ భార్యాభర్తల మధ్య ఉంటుందో, ఏ ప్రేమికుల మధ్య ఉంటుందో, ఏ దేశాల మధ్య ఉంటుందో, ఏ గ్రామాల మధ్య ఉంటుందో, ఏ కుటుంబాల మధ్య ఉంటుందో, ఏ గ్రామ ప్రజల మధ్య ఉంటుందో, ఆ స్నేహానికి ఎంతో విలువ ఉంది. అటువంటి చెలిమి కలిగిన ప్రతి ఒక్క కుటుంబం, ప్రతి ఒక్క దేశం, ప్రతి ఒక్క గ్రామం అన్నీ సుభిష్టంగా ప్రేమ, అనురాగం, ఆప్యాయతలు పంచుకుంటూ ఎంతో ఆనందంగా ఉంటారు. అటువంటి ప్రపంచం, అటువంటి చెలిమి, అటువంటి స్నేహం మన భారతదేశంలో ఉంది కనుకే ఆ భగవంతుడు వచ్చి.